జంతు సంరక్షణే ధ్యేయంగా ఇప్పుడు మన దర్శిలో చందు వెట్ ఫార్మా, కురిచేడు రోడ్, దర్శి. మా వద్ద గేదెలు, ఆవులు, గొర్రెలు, కోళ్లు మరియు అన్ని రకములైన జంతువులకు మందులు హోల్సేల్ రేట్లకే అమ్మబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్ సౌకర్యం కలదు. పెంపుడు జంతువులకు ఆహార పదార్థాలు లభించును. గొర్రెలు మరియు మేకలకు వ్యాక్సినేషన్ సర్వీస్ ఉచితంగా చేయబడును. విచ్చేయండి మన చందు వెట్ ఫార్మా, ఆంజనేయ స్వామి గుడి ప్రక్కన, Kurichedu road, Darsi. Cell nine one six double zero two seven double six four.
Darsi పరిధిలోని ఏపీ మోడల్ స్కూల్ నందు ఈరోజు శనివారం పేరెంట్స్ టీచర్స్ మీట్ ప్రత్యేక సమావేశం జరగ్గా ముఖ్య అతిథులుగా దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar హాజరు కాగా, ఈ సందర్భంగా జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యా కమిటీ చైర్మన్ అనూష స్కూల్ స్టూడెంట్స్తో కలిసి చేసిన కోలాట ప్రదర్శన అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆనందంగా తిలకించారు.